ఈ ప్రాజెక్ట్ ని ఆంధ్రప్రదేశ్ ఒక జీవనాటిక పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించి ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం ఈ ప్రాజెక్ట్ వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి అనే మాట లేకుండా చేయొచ్చని విధంగా మనం ఆలోచించి ప్రాజెక్టు ముందు తీసిపోయాం ఆ రోజు కూడా చాలా దూరదృష్టితో నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది బీజేపీ తెలుగుదేశం పొత్తున్నం ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది ఎందుకంటే నేను విజులైజ్ చేశాను కాబట్టి ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు ఆ ఏడు మండలాలు కానీ మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండో తారీఖు నోటిఫై అవుతాయి నోటిఫై అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ అయిపోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు అందుకనే పట్టుబట్టి నేను ఏడు మందిలో లేకపోతే ప్రమాణ స్వీకారం కూడా చేయను ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో పట్టుబట్టి ఫస్ట్ కేబినెట్ చరిత్రలో ఎంబీఏ టూ అసెంబ్లీలో మామూలుగా మెంబర్ మంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది మినిస్టర్స్ అని చేసి ఎంపీ ఓట్ తీసుకొని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక కేబినెట్ మినిస్టర్స్ వెళ్ళి నచ్చజెప్పి తర్వాత కేబినెట్ పెట్టి తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్ట్ కట్టగలిగాం అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు ఎదుర్కొంది రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్ట్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించడం అప్పుడే అవకతవకలు చేయడం కాంట్రాక్టర్ని క్యాన్సిల్ చేయడం అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం అక్కడి నుంచి వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళిపోవడం ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్వేషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్ లో ల్యాండ్ ఎక్వేషన్ చేయాలంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళడం రైట్ మెయిన్ కెనాల్ లెఫ్ట్ మెయిన్ కెనాల్ కాలువ వాళ్ళంటే వాళ్ళు కోర్టు వెళ్ళిపోవడం ఎన్ని లిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత టెండర్లు పిలిచాడు అయ్యో కోర్టు పోయి గందరగోళం పోయి తర్వాత ఫైనల్ గా అన్ని కోర్టులు పెట్టేట వచ్చింది ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు ఇన్ని నానా అవసరపడి ప్రాజెక్టు ఈ ప్రాజెక్టు కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైలోనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు అప్పటి నుంచి ముందుకి వెనక్కి రావడం అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టిఎంసీ ఇంకా హైట్ కూడా మించి కట్టాలని చెప్పి అనుకున్నారు కథానం మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు వన్ నైన్టీ ఫోర్ టీఎంసీఎఫ్ వాటర్ స్టోర్ చేసేట్టుగా మనం దీన్ని పెట్టుకున్నాం అంటే వన్ నైన్టీ ఫోర్ టీఎంసీ వాటర్ పెట్టుకుంటే త్రీ ట్వంటీ టీఎంసీఎఫ్ వాటర్ వాడుకునే అవకాశం వస్తుంది ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది ఈ ప్రాజెక్ట్ చూస్తే ఉత్తరాంధ్ర గారు ఈ యొక్క ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా గుంటూరు ఒక పట్ల చెప్పాలంటే ఇవన్నీ గారి సక్రమంగా వాడుకుంటే రాయలసీమ కూడా కరువు ప్రాంతమైన రాయలసీమకి ఇక్కడ గోదావరి బిల్లు వాడుకొని కృష్ణా వాటర్ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంటుంది అవసరమైతే భవిష్యత్తులో అన్ని సహకరిస్తే గోదావరి వాటర్ కూడా రాయలసీమ కూడా చేసిపోయే అవకాశం వస్తుంది ఇది ఫిఫ్టీ లాక్ క్యూసెక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ హైయెస్ట్ ఇది స్పిల్ వే మీద త్రీ గార్జెస్ ఉంది చైనాలో దానికంటే ఎక్కువ అది ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా ఇదే మార్గ రివర్ మార్చారు అతిపెద్ద ప్రాజెక్ట్ పెట్టారు మనం మాట్లాడుకుంటాం ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వేవ్ మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ నెంబర్ ఫిఫ్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా ఇవి కూడా ఒక పెద్ద ఛాలెంజ్ కింద బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం చూస్తే రివర్ ని డైవర్ట్ డైవర్ట్ చేసి స్పిన్ తీసుకొచ్చి స్పిన్ ఛానల్ ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఇవ్వకపోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కే స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి పెద్ద తప్పు శాపంగా మార్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించాలని నేరం కూడా ఒక చిన్న తప్పు అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్ ఇక్కడ ప్రెస్ లో మీరు చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిందేనే నా కష్టాన్ని బూడిదల పోసిన పండేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపురకెళ్ళి అప్పుడు ఉంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వారిగా అప్పుడు ఉమాభారత్ వ్యూ శ్రీవంట్ కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి నయానా భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్ళకు లిబరల్ గా రీహాబిలిటేషన్ కానీ రిలీఫ్ కానీ ఇచ్చి మొత్తం చేశాం వీళ్ళు చేసిన పని మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెండరింగ్ అన్నారు వచ్చిన వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడ నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ రంతా మార్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని మార్చేశారు అక్కడి నుంచి ఎవ్వడికి తెలియని వృత్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తే మనందరికీ తెలుసు రెండుసార్లు వరదలు వచ్చాయి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోన్ వాల్ నాలుగు చోట్ల బ్రిడ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డ్యామేజ్ అయింది మనం ఆ రోజు ఈ యొక్క డయాఫామ్ వాల్ మీరు ఒక్కసారి చూస్తే మొత్తం నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ వార్ ఫొటో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి రెండు సీజన్ లో పూర్తి చేశాం ఆ డయాల్ ఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగొవడానికి ఒక వన్ ఇయర్ పట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చద్దంటే అన్ని కరెస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు బ్రాండ్గా కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ సీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ లో చూశాను అడుగు అడుగున ఏ అన్ని నిర్ణయాలు నేను భాగస్వామ్య అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే మీనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కానీ ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ డయాఫామ్ వాల్ పాయింట్కి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ప్యానల్ గా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టిందే నలభై నాలుగు వందల నలభై ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల నలభై ఏడు కోట్లు ఏడు కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంత పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫామ్ వాల్ పేడల కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక్క భాగం కాసర్ డ్యామ్ పైన కాసర్ డ్యామ్ ఉంది కిందన కాసర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల యాభై కోట్లతో కింద కాఫర్ డ్యాం రుండబెట్టారు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే లాస్ట్ గ్యాప్ ఫిల్ అప్ చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేరు ఇంజనీర్లు లేరు ఆ నీళ్లు వచ్చాయి ఆ నీళ్లు వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి తీయేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అగాధం ఆ గొర్రె గొయ్యి కాదు వాటర్ వచ్చినప్పుడు సుడి సుడి గుండాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత లోతు మనం తొలగతికి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు వెళ్ళిపోయి ఆ మట్టి దిగేసింది తీసేసింది దానివల్ల గ్యాప్ వన్ అది క్లోజ్ చేయాలి మనం గ్యాప్ వన్ దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్ ముంద్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది దాని మీద ఇప్పుడు ఇసుక కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇసుక అది ఫిల్అప్ చేస్తే దాని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం ఇప్పుడు ఇసుక తీసుకొచ్చి బయట తీసుకుని తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ దానింతా కూడా కాంపాక్ట్ చేస్తున్నారు ఇసుక అంతా పోసి ఇది ఎంత రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు టుడే కోట్లు నా అమ్మపై రెడ్మేస్ట్రేషన్ పైన వాళ్ళు ఏ లెక్కలు వేసారో తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది లాస్ట్ లో ఉండే వస్తుంది గ్యాప్ టూ వన్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మాదిగా గైట్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ది అప్పుడే పెట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం ఇప్పుడు ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నేళ్ళు పడుతున్నాను అడిగాను ఆ రోజుగానే కంటిన్యూ అయి ఉంటే రెండు వేల ఇరవై ఎండులో పూర్తి అయిపోయిండాలి ప్రాజెక్ట్ ఈరోజు ఐదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఎప్పుడవుతుందంటే నాలుగు సీజన్లు కావాలంటున్నారు మినిమం నాలుగు సీజన్లు అంటే నాలుగేళ్ళు